అంతర్రాష్ట్ర మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్న రెండు ముఠాలను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ముఠాల నుంచి కోటి ఎనభై ఏడు లక్షల విలువ చేసే పది పాయింట్ రెండు కేజీల హ్యాషిష్ ఆయిల్, అరవై కేజీల గంజాయి, ఐదు మొబైల్ ఫోన్లు, పదిహేను వందల రూపాయల నగదు, మారుతి స్విఫ్ట్ కారు స్వాధీనం చేసుకున్నారు. నేరేడ్మెట్ రాచకొండ పోలీస్ సిపి కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపి సుధీర్ బాబు తెలిపిన వివరాల ప్రకారం, ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఇద్దరు వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. సులువుగా వచ్చే డబ్బుకు కోసం అక్రమ మాదక ద్రవ్యాల వ్యాపారంలోకి దిగారు. ఆంధ్రప్రదేశ్లో అరకు ఏజెన్సీ ప్రాంతం నుంచి తమకు తెలిసిన వ్యక్తుల నుంచి హ్యాషిష్ ఆయిల్ సేకరించి తక్కువ ధరకే కొనుగోలు చేసి ఆర్టీసీ బస్సులో హైదరాబాద్కు తరలించేవారు. వీరిని పక్కా సమాచారంతో పోలీసులు పట్టుకున్నారు. ఈ ఆపరేషన్లో పాల్గొన్న పోలీస్ సిబ్బందికి సిపి సుధీర్ బాబు రివార్డు అందజేశారు.
Good afternoon to all of you. ఒక ఇంపార్టెంట్ ఇంటర్స్టేట్ డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్ ఆపరేషన్లో మా టూ ఎస్ఓటి టీమ్స్ రెండు ఇంపార్టెంట్ గ్యాంగ్స్ను పట్టుకోవడం జరిగింది. Uh, ఇందులో ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళే the peddlers, వీళ్ళే ట్రాన్స్పోర్ట్ చేయడం, కొన్ని తీసుకొచ్చి వేరే వాళ్ళకు అమ్మడం వీళ్ళే చేస్తున్నారు. సో ఈ all these days you're asking కదా, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళని పట్టుకుంటున్నారు అన్నారు కదా. These are the people who are procuring, they are the people uh, selling to other uh, users, and then they are they are themselves for the kind of source going to the places and buying it. Uh, ఇది మేము చేసిన ఇంటరాగేషన్లో మాకు క్లారిటీ వచ్చింది ఈ రెండు కేసెస్లో. ఫస్ట్ మీకు ఒక hundred and fifty to one point five two crore worth hashish oil ఇది పట్టుకున్న ఒక గ్యాంగ్ గురించి చెప్తాము. ఇది వీళ్ళు ఆ, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్లో నుంచి ఆ, ఇతను గోవిందరావు అండ్ రాంబాబు ఇద్దరు వ్యక్తులు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి ఈ గాంజా ఆ, తో ప్రొడ్యూస్ అయ్యేది, గాంజా నుంచి వచ్చే ఆయిల్, హాషిష్ ఆయిల్, దీన్ని ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఆ, వాళ్ళు అక్కడ అది తీసుకొని ఈసారి వాళ్ళు ఆర్టీసీ బస్సులో ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకున్నారు. అలా వస్తూ ఉంటే మనము ఈ కొత్తగూడ ఆ, చౌటుప్పల్ ఆ, పోచంపల్లి జాయినింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాలో వీళ్ళు వెహికల్ దగ్గర నుంచి ఆ, బయటకు వచ్చినప్పుడు అక్కడ ఒక సోర్స్కు వాళ్ళు వెళ్ళి అమ్మాలి. అక్కడ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. ఆ నియర్ బై that ప్లేస్లో వాళ్ళు ఏపీటీ క్రియేట్ చేసుకొని కొనే వాళ్ళని అక్కడికి వెళ్తామని పెట్టడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా అక్కడ మా వాళ్ళు, మా ఎస్ఓటి ఆఫీసర్స్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీన్ని పట్టుకోవడం మూలంగా ఒక ఇంపార్టెంట్ సోర్స్ను బ్రేక్ త్రూ అవడంతో పాటు ఆ వ్యక్తులు ఎవరైతే వాళ్ళే వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చి ఇక్కడ ఆ, వాళ్ళే అమ్ముతున్నారు అనేది, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ డిఫరెంట్ ప్లేసెస్ చేయడం, వాళ్ళే అమ్మడం అని చేస్తున్నారు. ఆ, దీనిలో దీనివల్ల ఆ, మనము ఇంకొక ఇద్దరు అక్యూజ్డ్ అక్కడ తయారు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ, చంటి and Lakshmi Naidu. They stay in those areas, forest లో ఉంటారు. వాళ్ళపైన కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. We will be getting them. అంతేకాకుండా మీకు ఫర్ ఇన్ఫర్మేషన్, ఒక కేజీ ఆఫ్ హాషిష్ ఆయిల్ తయారు చేయడానికి thirty five to forty kgs of గాంజాను ఆ, ఒక రెగ్యులర్ టెంపరేచర్లో దాన్ని కెమికల్ ఎక్స్పోజర్ చేసి ఈ ఆయిల్ని తీయడం జరుగుద్ది. సో ఈ ఇది ఇలా చే- చేయడం వల్ల అప్రాక్సిమేట్లీ ఈ క్వాంటిటీని తీసుకురావడానికి నాలుగు వందల యాభై కేజీల గాంజాని ఏ, దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు వాడారు. ఆ, దీంట్లో ఆ, ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఆ, ఇది- ఈ నేరంలో ఎంత శిక్ష పడుతుందని అవగాహన లేకుండా ఉంది. దీంతో లైఫ్ డెత్ కూడా ఉండేట్టుంది. ఆ, ఒకవేళ రిపీట్ అఫెండర్స్ ఉంటారు, మాకు చేసిన నేరాలు వీటన్నిటిలో repeat offenders and then huge commercial quantity కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఆ, వీళ్ళకు డెత్ పెనాల్టీ లేకపోతే life imprisonment, minimum ten years imprisonment అయ్యే సెక్షన్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనము ఆ, ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ, because ఈ అవైలబిలిటీ అనేది మనము రూట్స్ కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళను అడిక్ట్స్ గా తయారు చేసి ఎట్టి పరిస్థితుల్లో నాకు డ్రగ్ కావాలి, ఎలానే నేను తీసుకోవాలనే స్థితికి తీసుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఆ జస్ట్ ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్నాయి. కొన్ని ఉంటారు, యూత్ ఉంటారు, లేకపోతే ఇప్పుడు అలవాటు అవుతున్నారు. ఇక్కడ అలవాటు చేయాలని ఈ- వీళ్ళు పెడ్లర్స్, ఈ కమర్షియల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినటువంటి సెల్లర్స్ వీళ్ళంతా ట్రై చేస్తారు. వాళ్ళని పట్టుకొని ఈ యాక్టివిటీని కంటైన్ చేయడం అనేది మన ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఆ, ఇది దీంట్లో చేసినటువంటి యాక్టివిటీలో డిసిపి భువనగిర్ ఆ, రాజేష్, ఆ, మన ఎస్ఓటి డిసిపి రమణాతో కలిసి, రమణారెడ్డితో కలిసి ఏ, దీంట్లో ఆయన టీంతో కలిసి వర్క్ చేస్తున్నారు. ఆ, దీనిలో ముఖ్యంగా ఆ, ఆ, నరసింహారెడ్డి additional D C P S O T, Srikanth A C P S O T, తర్వాత రాములు ఇన్స్పెక్టర్, ఆ, ఆ, ఇది మన rural Choutuppal and Praveen Babu and Ravi Babu, Ravikumar S O T inspectors వీళ్ళంతా ఎఫర్ట్స్ పెట్టారు. వాళ్ళని అభినందిస్తున్నాం. మేము will reward them suitably for this.
Please like, share and subscribe.